హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి వ్లాగ్తో ముందుకు వచ్చాను. ఏంటంటే నిన్న షాపింగ్కి వెళ్ళానండి. నేను షాపింగ్ చేశాను. నాకు ఒక కొన్ని శారీస్ నచ్చాయి, ఆ శారీస్ తెచ్చుకున్నాను. ఆయన మా బాబుకి డ్రెస్ అవి తీసుకొచ్చాను. ఆ శారీస్ మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. అలా అయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు స్వయంగా వస్తుంది. వీడియోకి వెళ్దామండి. నేను ఒక మంచి రెండు శారీస్ తీసుకున్నానండి. చూడండి, శారీస్ వచ్చేసి ఇలా ఉందండి. మొత్తం శారీ వచ్చి చూడండి ఈ విధంగా ఉంది. మధ్యలో ఇలా పికాక్ వచ్చింది. శారీ మొత్తం ఇలా వస్తుంది. టోటల్ శారీ కొంచెం నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్లో కట్టుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి చూడండి, ఇది కొంగు అండి, ఇలా మొత్తం. అండ్ ఇది శారీ అంచు అండి. ఇలా శారీకి అంచు అనేది ఇలా వచ్చేసింది. ఇంకా విప్పలేను, మీ ముందటనే విప్పి చూపిద్దామని ఓపెన్ చేశాను. ఇది అంచు వచ్చేసి, అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చి ఇది బ్లౌజ్ వచ్చిందండి. మొత్తం ఇలా లైన్స్ వచ్చాయి, షైనింగ్ వచ్చింది, లైన్స్ షైనింగ్ క్లాత్. ఈ విధంగా శారీ మొత్తం టోటల్గా ఇలానే వచ్చేసింది. శారీ టోటల్ అండి ఇది ఇలా ఉందండి శారీ. చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది శారీ వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్లౌజ్ అని చెప్పాను కదా, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఇలా మొత్తం లైన్స్ వచ్చాయి దీనికి, షైనింగ్ చూడండి ఈ విధంగా లైన్స్ వచ్చి కిందికి అంచు వచ్చింది బ్లౌజ్కి. ఇది బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇక్కడది లోపల మనం ఏమంటారు చెక్కుడు పోద్ది కదా, ఇది కొంచెం అందులోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ నుండి టోటల్ శారీ మొత్తం ఇలా ఉంది. టోటల్ శారీ అండి ఇది. ఇది అంచు శారీ చాలా చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. ఇలా ఉంది చూడండి శారీ. ఇది వచ్చి కొంగు ఈ విధంగా వచ్చేసింది.
వీటికి కట్టి కూడా వచ్చింది అండి. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడిందండి శారీ కాస్ట్ వచ్చేసి. ఇందులో ఉన్నంతే ఇచ్చారు, ఏం తగ్గించలేదు, ఫిఫ్టీన్ ఫిఫ్టీ. అండ్ ఈ విధంగా మొత్తం వచ్చింది వర్క్. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేసుకుంటే చాలా లుక్ వస్తుంది శారీకి, చాలా చాలా బాగుంది కదా. చూడండి బాగుందా? మీ అందరికీ నచ్చిందా? బ్లూ కలర్ అండ్ బ్లూ వచ్చేసి గ్రీన్ కలర్ అంచు ఇచ్చారు కదా, అందుకని దీనికి కొంచెం బాగుంది. ఇంకా మనము బ్లౌజ్కి వర్క్ చేయించుకున్న తర్వాత కట్టుకుంటే చాలా బాగుంటుంది శారీ వచ్చి. కొంగండి ఇలా ఉంది కొంగు మొత్తం. కొంగు కూడా నాకు చాలా నచ్చింది. గ్రీన్ అండ్ బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం, బాగా అనిపిస్తుంది కదా అని నేను తీసుకున్నాను. ఎలా ఉంది చూడండి శారీ టోటల్. ఇలా వేసేసుకుంటే ఇదండి శారీ. కొంచెం బ్యాక్ టోటల్ శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ ఇలా ఉంది ఒక శారీ. సో ఓకేనండి, ఇది వచ్చి నా ఒక శారీ. దీని ఇలాంటి శారీస్ వచ్చి కలర్స్ ఉన్నాయి దీంట్లో, red colour and green colour అని వచ్చి ఇది కొంచెం ప్యారెట్ గ్రీన్ గా ఉంది కదా. ఇంకొకటి ఉందండి రెడ్ అండ్ ప్యూర్ గ్రీన్ ఉంది, చాలా బాగుంది అది కూడా. కానీ నాకు రెడ్ శారీస్ ఉన్నాయి కదా అని చెప్పి ఇక తీసుకోలేదు. ఇది కొంచెం ప్యారెట్ గ్రీన్ అండ్ బ్లూ ఆ కాంబినేషన్ చాలా బాగుంటది కదా. ఇది మనం ఇలా వేసుకొని చూడడం కంటే రియల్ గా బ్లౌజ్ వేసిన తర్వాత కట్టుకుంటే చాలా లుక్ వస్తుంది శారీకి. అందుకని చెప్పి నాకు ఇది బాగా నచ్చింది, ఇలా తీసేసుకున్నాను. ఇది ఒక శారీ. ఇందులో మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి కలర్స్ కూడా. చూడండి, నేను ఫోల్డ్ చేసేసాను శారీ శారీని మొత్తం ఇలా వచ్చేసింది. ఇక మొత్తం శారీ మొత్తం ఇలా పికాక్స్ పికాక్ డిజైన్ వచ్చి అండ్ మధ్యలో రెడ్ కలర్ ఫినిషింగ్ ఇచ్చారు కదా దీంట్లో. ఇలా మొత్తం శారీ మొత్తం టోటల్ ఇంతే అండి, కింద నుంచి పై దాకా. కింద అంచు కింద అంచు లేదు ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ మొత్తం శారీ టోటల్ వచ్చేసి ఇలా ఉంది, ఫుల్ శారీ ఇలా. ఇది ఒక శారీ.
నేను ఫస్ట్ అనుకున్నానండి గోల్డ్ ఫినిషింగ్ చూసి యాక్చువల్గా ఇది వెళ్ళిపోతుందేమో, ఇది ఏమంటారు అప్పుడప్పుడు పెయింట్ పైకి వస్తుంది కదా, అలాంటి పెయింట్ ఇది వెళ్ళిపోతుంది అని చెప్తే నేను చూసి సడన్గా పైన చూసి అట్లా అనుకున్నా. బట్ ఏంటంటే వాళ్ళు ఓపెన్ చేసి ఉంచారు, ఇది కాదండి ఇది వర్క్ మొత్తం లోపల నుంచి ఇచ్చారు అని ఇలా ఇలా మొత్తం మళ్ళీ వచ్చింది వర్క్. అప్పుడు చూసి ఓకే అని తీసేసుకున్నాను. నచ్చింది కానీ ప్రింట్ వెళ్ళిపోతుందేమో అనిపించింది. ఇది నార్మల్ మన చిన్న ఫంక్షన్స్కి, నార్మల్ చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, అలాంటి ఫంక్షన్స్ కట్టుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది శారీ. ఎందుకంటే అన్నీ కాస్ట్లీగా కట్టుకోలే వెళ్ళలేము కదా, ఏదన్నా చిన్న ఫంక్షన్లు ఉంటే అలాంటి ఫంక్షన్లకి పట్టు చీర టైప్లో బాగుంటుంది కదా అని చెప్పి ఈ శారీ తీసుకున్నా. ఇది కట్టుకుంటే కూడా సేమ్ పట్టు చీర లాగా బాగుందండి, అందుకని తీసేసుకున్నాను. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి, నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి మీకు నచ్చిందా లేదా అని. ఇంకా చుట్టుపక్కల నాకు ఎవరికైనా, మా ఇంటి దగ్గరనే ఉందండి షాపు, దగ్గర ఇంటి పక్కన షాపు కొంచెం పక్కనే ఉంటుంది. షాపింగ్ మాల్కి ఏం వెళ్ళలేము, ఇంటి పక్కన షాప్స్ అంటే కొంచెం దగ్గర ఉంటాయి కదా. యాక్చువల్గా మనం అనుకుంటామండి చిన్న చిన్న అంటే మరీ చిన్నదేం కాదు, కొంచెం మీడియం సైజ్ షాపు. చిన్న షాపులలో బట్టలు అంతా బాగుండేమో, కాస్ట్లీ ఉండే, కొంచెం క్వాలిటీ బాగుండదు అనుకుంటాం. కానీ నేనైతే చాలా శారీస్ అందులోనే తెచ్చుకున్నాను, బాగున్నాయండి క్వాలిటీ. చిన్నపిల్లల బట్టలు కూడా చాలా బెస్ట్. బయట ఈ K L M and Chennai shopping mall లాంటివి వెళ్తే మాత్రం మా బాబు ఒక్క డ్రెస్కే నార్మల్గా ఒక నార్మల్ డ్రెస్ చూపించంటే థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇట్లనే చూపిస్తారు. కానీ ఒక ఫైవ్ హండ్రెడ్ వరకు సిక్స్ హండ్రెడ్ వరకు అలాంటి డ్రెస్లే లేవండి నార్మల్గా. ఇక్కడ వచ్చేసి ఫైవ్ నుంచి సిక్స్ చాలా బాగున్నాయి డ్రెస్సులు పిల్లలే కూడా. నాకు అందుకే ఇక్కడ షాప్ చాలా బాగా అనిపిస్తుంది. బట్టలు కూడా మంచిగా ఉంటాయండి. నేను చాలా రోజుల నుంచి అక్కడనే తెచ్చుకుంటాము, మమ్మీ వాళ్ళకి అక్కడనే అందరము అక్కడ ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటాము. కొంచెం క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది, గ్యారంటీ ఇస్తుంటారు వీళ్ళు, బాగుంటుంది. నాకైతే ఇక్కడ బాగా నచ్చుతుంది. ఇలా మొత్తం ఇలా వచ్చేసింది శారీ, ఇలా ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇంకొకటి తీసుకున్నామండి. నెక్స్ట్ శారీ అండి చూడండి. ఈ మధ్యలో ఇప్పుడు మళ్ళా కొంచెం న్యూ మోడల్ అంట ఇది వస్తుంది. ఇలా మొత్తం సిల్వర్ కలర్ వచ్చేసింది శారీ మొత్తం, షైనింగ్ వస్తుంది. ఇది టిష్యూ క్లాత్ అంటారు కదా, ఆ టైప్లో ఉంది శారీ మొత్తం సిల్వర్ కలర్. అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. బట్ మనకి కావాల్సిన ఏమో బ్లూ కలర్ వచ్చింది, స్కై బ్లూ కలర్లో ఉంది. ఇది ఇది వచ్చేసి రేటు ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, ఫోర్టీన్ ఫిఫ్టీ పడింది. ఇప్పుడు నిన్ననే వచ్చాయంట ఇది. నిన్న రాగానే మేము వెళ్ళాం, నార్మల్గా బాబుకి డ్రెస్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళాము. ఇక చీరలు చూసి బాగా అనిపించినాయి, అయితే వెంటనే తీసుకున్నాము. ఈ మనకు బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్ అనేది ముందులో మొత్తం కనిపిస్తూ ఉందండి. దీనికి మళ్ళీ ఈ గొండలు కూడా శారీ కొంగుకి కట్టేసి వచ్చాయి. వైట్ అండ్ ఈ బ్లూ కలరు చాలా లుక్ వస్తున్నాయి వీటి వల్ల. ఇలా చూడండి, కొంగు వచ్చి ఇలా, ఇది కొంగు, ఇది కొంగు వచ్చింది.
శారీ మొత్తం టోటల్ ఇలానే ఉంది. ఇది కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. చాలా చాలా లుక్ ఉంది శారీ, చాలా నచ్చింది నాకు కూడా. ఇది కూడా దానికి దీనికి మాట ఒక హండ్రెడ్ డిఫరెంట్, కానీ శారీ బాగుంటుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేయండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మనకి వాళ్ళే డిజైన్ ఏమంటారు, బ్లౌజ్కి వర్క్ ఇచ్చారు, వెనకాల ఇలా ఇచ్చారు మొత్తం ఇలా. మనం ఇప్పుడు బయట చాలా మంది వర్క్ వేయించుకుంటున్నారు కదా, అలా కాకుండా వీళ్ళే ఇక్కడ డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం బాగుంది. ఇది నాకు తెలిసి చేతితోనే కుట్టిందండి, అతుకు పెట్టింది కాదు వర్క్ అనేది, వాళ్ళే కుట్టేశారు. ఇది బ్యాక్ నెక్ వచ్చింది అండ్ హ్యాండ్స్ కూడా వచ్చిందండి. హ్యాండ్స్ బ్లూ కలర్లో వచ్చాయి. హ్యాండ్స్కి ఇలా చిన్న ఫ్లవర్ ఇచ్చారు. ఈ కుందన్ వర్క్, ఇవి కుందన్స్ చిన్న చిన్న పూసలు ఉంటాయి కదండి, ఆ చిన్న పూసలు అండ్ చేతి వర్క్, ఈ పూసలు అండ్ మనకు పింక్ కలర్ దారంతోనే వర్క్ వేశారు. గొలుసు కుట్టు లాగా కుట్టేసి దాంట్లో ఇలా ఇచ్చారు. ఇది కూడా హ్యాండ్స్కి వచ్చేస్తుంది కిందికి. ఇది మాత్రం నాకు ఇది బాగా నచ్చింది. బయట మనం ఏదో ఇది ఖచ్చితంగా బయట కొనాలన్నా హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ దాకా నార్మల్ ఇట్లా ఇంక ఇంట్లో రాదు, నార్మల్గా వచ్చేటివే టూ హండ్రెడ్ దాకా తీసుకుంటారు. మనకి బ్లౌజ్కే ఇలా ఇచ్చారు కదా, బాగుంటుంది. ఎందుకంటే శారీకి కలిసి మ్యాచింగ్ కలర్స్ ఇచ్చారు కదా ఇవి, అందుకని నాకు నచ్చింది బాగా. ఇది మళ్ళీ ఇప్పుడు న్యూ మోడల్ నడుస్తుంది కదా బాగా అని తీసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది బ్లౌజ్కి. అండ్ ముంగటికి కూడా ఇచ్చారండి. మనకి ఇక్కడ గల్లా ముంగటికి వేసుకుంటారు కదా, ఇక్కడ సైడు ఇది కూడా ఇచ్చారు చూడండి ముంగట. నేను ఇవ్వలేదు అనుకున్నాను ఫస్ట్, చూడలేదు అక్కడ. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, తీసుకొచ్చి మీకు చూపిద్దామని ఫస్ట్ మీకు చూపిస్తూ ఓపెన్ చేశాను. ఈ విధంగా ఇచ్చేసారు, బాగుంది కదా. ఎందుకంటే మనకి ఏ వర్క్ వేయించుకున్నా సరే వెనకాల నెక్కుకి వర్క్ వేయించుకుంటే ముందు కొంచెం మనకి ఇది కొంగు వేసుకునే ముందు ఇలా కనిపిస్తే ఆ లుకింగ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకైతే నా అభిప్రాయం అది. అందుకని నాకు మెయిన్ అట్లా ముందు ఉండాలి వెనక ఉండాలి వర్క్, అదే లుకింగ్ కదా. ఈ విధంగా మొత్తం ఇచ్చేసారు, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడింది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ అన్ని సేమ్ శారీస్, బట్ ఏంటంటే ఇది మళ్ళీ పేపర్ టిష్యూ క్లాత్ కదా, మరి మరి ఇట్లా పొదలు పొదలుగా రాకుండా బాగుంది క్లాత్ అయితే, చాలా బాగుంది, ఇట్లా ఉంది. అండ్ ఇది అంచు ఇలా ఉంది కదా, షైనింగ్ అయితే బాగాలే లుక్ వస్తుంది. ఇందులో వచ్చేసి గ్రీన్ ఉంది, thick green colour and maroon ఉంది, and red colour and purple colour ఉంది, అండ్ ఎల్లో కలర్ ఉందండి. ఇందులో వచ్చేసి నాకు ఈ స్కై బ్లూ చూడగానే బాగా అనిపించింది, అందుకని ఇది తీసేసుకున్నాను. ఈ విధంగా ఉంది శారీ వచ్చేసి చూడండి, ఈ విధంగా వచ్చేసింది శారీ. వేసుకుంటే టోటల్ ఇలా వస్తుంది.
ఇది పైన కింద ఈ బ్లూ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. ఇది టోటల్ అనేది ఇలా ఉంది చూడండి. శారీ చాలా షైనింగ్ వస్తుంది. నైట్ టైంలో అయితే ఇంకా చాలా షైనింగ్ వస్తుంది. సిల్వర్ కలర్ కదా, ఎంత బాగుంది చూడనీకైతే చాలా లుకింగ్ అనిపిస్తుంది. ఇలా నేను డ్రెస్ పైన ఉంటే వేసుకొని చూపిస్తున్నాను. ఇంకా నార్మల్గా బ్లౌజ్ వేసుకొని మనము డైరెక్ట్గా కట్టుకుంటే మాత్రం చాలా లుక్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. చూడండి ఈ విధంగా మొత్తం శారీ వచ్చేసి ఇలా ఉంది. అండ్ నెక్స్ట్ కొంగు వచ్చి ఇలా ఉందండి. చూడండి కొంగు బాగుంది కదా, మీకు నచ్చిందా? ఫోర్టీన్ ఫిఫ్టీ అంటే ఇక ఓకే అండి. ఇది కూడా మనం చిన్న పార్టీ ఫంక్షన్స్ కట్టుకోవచ్చు కదా, అలా అని చెప్పి ఇది కూడా తీసేసుకున్నాను. ఎలా ఉందో నాకు మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి ఎవరికైనా మా చుట్టుపక్కల ఎవరైనా తెలిసిన వాళ్ళు దగ్గరలో ఉన్నారనుకోండి, వెళ్ళి తీసుకోండి, మీకు కూడా బాగుంటాయి. చాలా బాగుంది. ఇక్కడ ఇది వచ్చి మా ఏరియా వచ్చేసి ఇక్కడ దగ్గరనే. ఎవరన్నా మా చుట్టుపక్కల ఉండే వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి, నేను షాప్ పేరు చెప్తాను, వెళ్ళండి. ఎందుకంటే చాలా బాగున్నాయి, నేను తెచ్చుకున్నాను కాబట్టి చెప్తున్నాను. అది మీ ఇష్టం, మీకు నచ్చితే తెచ్చుకోండి, లేదంటే లేదు. కానీ బాగుంది శారీ అయితే, నాకు చాలా చాలా నచ్చింది ఈ శారీ. ఆ శారీ ఇది ఇంకా ట్రెండింగ్ కదా, అది కొంచెం నడుస్తుంది. కానీ చిన్న మామూలుగా ఏదన్నా పెళ్ళి లాంటివి చిన్న చిన్న ఫంక్షన్లు కట్టుకోవచ్చు, ఇది కూడా కట్టుకోవచ్చు. కానీ ఇదైతే కొంచెం ఇంకా నాకు బాగా నచ్చేసింది. సిల్వర్ కలర్ తోటి మనం ఎలాంటిది కట్టుకున్నా సిల్వర్ ఉంది అంటే యాక్చువల్గా దాంట్లో సిల్వర్ కలర్ వచ్చేసిందంటే దేనికైనా చాలా లుక్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఇది కూడా చాలా చాలా బాగా అనిపిస్తుంది నాకు, చూస్తుంటేనే ఇలా వేసుకుంటుంటేనే అబ్బా అనిపిస్తుంది. ఇంకా మనం బ్లౌజ్ సెట్ చేయించుకొని కుట్టించుకున్న తర్వాత వేసుకుంటే చాలా లుక్ వస్తుంది అండి. ఇది వచ్చేసి నా శారీస్ రెండు తీసుకున్నాను. ఎలా ఉన్నాయో మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చూడండి శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. నేను ఫోల్డ్ చేశాను, ఫోల్డ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. టోటల్ శారీ వచ్చేసి ఇలా ఉంది. చాలా బాగుంది. మీరైతే మీ ఏరియాలో ఉన్న తీసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ గో సిల్వర్ వల్ల మాత్రం మస్తు లుక్ వస్తుంది అండి ఫేస్కి, చాలా హైలైట్గా ఉంటుంది. శారీ మొత్తం షైనింగ్ వస్తుంది. నైట్ టైంలో మాత్రం తగ్గదగ్గ మెరుస్తుంది, ఓ చాలా మస్తు ఉంటుంది ఇది. ఈ విధంగా ఉంది శారీ టోటల్ వచ్చేసి. నా శారీస్ రెండు ఎలా ఉన్నాయో మాత్రం తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మా బాబుకి, చిన్న మా సిస్టర్ వాళ్ళ బాబుకి తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ పడిందండి డ్రెస్, చాలా బాగుంది. నేను నార్మల్గా కేఎల్ఎం వెళ్ళాను అండ్ చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళాను. ఇలాంటి డ్రెస్సులు చూపించమంటే ఇలాంటి డ్రెస్సులు అస్సలు ఎంత అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయండి. ఖచ్చితంగా వచ్చేసి థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి తప్ప తక్కువ మాత్రం అస్సలు లేవు డ్రెస్సులు. ఇది మళ్ళీ మా ఇంటి పక్కన వచ్చి షాప్లో చూశాను, మొత్తం అందులో కూడా కిడ్స్ వేర్ ఉంటాయి. చాలా బాగుంది డ్రెస్, క్లాత్ కూడా బాగుంది. నేను మా వాడికి మా బాబుకి అయితే అన్నీ తీసుకొస్తూ ఉంటాను. ఈ మధ్యలో ఆ మధ్యలో కేఎల్ఎం చెన్నై షాపింగ్ మాల్లో తీసుకొచ్చాను, చాలా కాస్ట్లీ ఉన్నాయి. క్లాత్ ఓకే కానీ కాస్ట్ బాగుంది. ఇందులో కూడా తీసుకొచ్చి వాడుతున్నాను, అవి కూడా చాలా బాగుంటున్నాయి. నేను వన్ టూ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఇక్కడనే తెస్తున్నా, మంచిగా బాగా ఆగుతున్నాయి. అందుకని చెప్పి మా సిస్టర్ వాళ్ళ బాబు కూడా ఈ డ్రెస్ తీసుకొస్తున్నా. ఇది మాత్రం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇదే ఇలాంటి డ్రెస్సుని తీసుకుపోయి కేఎల్ఎం అయినా చెన్నై షాపింగ్ మాల్ అండ్ అక్కడ ఉన్న షాపింగ్ మాల్స్లో ఎక్కడ వెళ్ళినా, ఆర్ఎస్ బ్రదర్స్ లాంటివి ఎక్కడ వెళ్ళినా కానీ ఖచ్చితంగా వచ్చేసి వీటికి థౌసండ్ నుంచి పైన చెప్తున్నారు. ఏమంటే కిడ్స్కి చాలా కాస్ట్ ఉంటాయండి. అంటే మనకు ఒక డ్రెస్, ఒక శారీ వచ్చే డ్రెస్సుల్లో మనకు ఒక చిన్న డ్రెస్ వస్తుంది, అంత కాస్ట్లు ఉన్నాయి. అందుకని ఇక్కడ తీసుకున్నాను. చాలా చీప్ అండ్ బెస్ట్, బాగుంటుంది, క్వాలిటీ బాగానే ఉంది. ఇక్కడైతే నాకు నచ్చింది, డ్రెస్సులు బాగానే ఉన్నాయి. అందుకని చెప్పి మా బా బాబుకు, సిస్టర్ వాళ్ళ బాబుకు తీసుకున్నాను డ్రెస్. పేపర్ ఊడిపోతుంది. ఇది మా బా బాబుకు తీసుకున్న డ్రెస్ చాలా బాగుందండి కలరు. వాడికి తెచ్చాను. ఇది ఫైవ్ హండ్రెడ్ మాత్రమే పడింది ఇది. నెక్స్ట్ వచ్చేసి మా బాబుకు తీసుకున్న రెండు టీ షర్ట్స్ చూడండి. ఇది ఈ టీ షర్ట్ అండి. ఈ టీ షర్ట్ వచ్చి వన్ ఫార్టీ పడింది ఇందులో. కానీ చాలా థిక్గా ఉంది, క్లాత్ బాగుంది. కొంచెం ఈ ఏమంటారు చలికాలము వర్షాకాలం టైంలో వేసుకుంటే కొంచెం వీళ్ళకి వెచ్చగా ఉంటుంది కదా, అందుకని ఇదొక టీ షర్ట్. అండ్ నెక్స్ట్ ఈ టీ షర్ట్ మా బాబుకు తీసుకొచ్చింది. ఈ రెండు టీ షర్ట్స్ అండి వాటికి తీసుకొచ్చిన, చాలా బాగున్నాయి. నాకు బట్టలు అయితే బాగుంటాయి, ఎక్కువ రోజులు ఆగుతాయి, బాగుంది. ఈ రెండు తీసుకున్నాను, వన్ ఫార్టీ వన్ ఫార్టీ పడింది ఈచ్ వన్. ఇంతే అండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి మా బట్టలు, నేను చేసిన షాపింగ్ ఎలా ఉంది? నిన్న జస్ట్ బాబుకు బట్టలకని వెళ్తే రెండు శారీస్ కూడా తీసుకొని రావాల్సి వచ్చింది. అందుకని ఇక తీసుకు నాకు నచ్చాయండి, చూడగానే చాలా చాలా నచ్చేసాయి, బాగున్నాయి. మళ్ళీ మనకి బయట కంటే రేట్లు కూడా ఇక్కడ తక్కువ ఉంటాయి అనుకున్నప్పుడు మళ్ళీ ఎప్పుడైనా మనం చూస్తాము అలాంటి శారీ తర్వాత తీసుకుందాంలే అని వెళ్తాం కదా, ఆ టైంలో అస్సలు దొరకదు అలాంటి శారీస్. అప్పుడు ఉన్నాయి కదా అంటే అయిపోతుంటాయి, ఉంటాయా అని చెప్తూ ఉంటారు. అందుకని చెప్పి ఇక నచ్చగానే తీసేసుకొని వచ్చాము. సో వచ్చి ఇదే అండి మా షాపింగ్, నేను చేసిన షాపింగ్ ఎలా ఉంది, మీ అందరికీ నచ్చాయా మా బట్టలు, నా శారీస్ మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇంకేదైనా డౌట్ ఉన్నా నన్ను అడగండి, నేను అందరికీ రిప్లై ఇస్తూ.
ఫ్రెండ్స్, నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ గంటని క్లిక్ చేయండి. అలా అయితే నేను ఫర్దర్లో చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీకు స్వయంగా వస్తుంది. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తుంటాను. మీకు ఏదైనా డౌట్ ఉన్నా, ఏదైనా కావాలి అన్నా నా కామెంట్స్లో చెప్పండి. నేను తప్పకుండా అందరి కోసం చేస్తూ ఉంటాను. మంచి వీడియోస్తో ముందుకు వస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి, మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. టేక్ కేర్, బాయ్ బాయ్ అండి.